సరే మందిర చాలా మందిరంకి అయితే వచ్చినాం. మందిరంలో భాగంగా మనం పట్టాలు పచ్చడం పరిచర్య చేయాలి కదా. అలాగే మనం బాబును సండే స్కూల్కి పంపిస్తాం. శిల్ప సండే స్కూల్కి వెళ్ళి బేటా.
ఏమయ్యో ఇంకా తెల్లారతలే అనుకుంటున్నావా?
ఆ పోనే, ఇంకా మస్తు టైం ఉన్నది,
ఏమైంది? టైం ఉన్నా అది ఏం నైట్ తాగింది దిగలేదేం నీకు?
మస్తు టైం ఉన్నది, ఇంకా పో నువ్వు.
ఏ నువ్వు లేవు, నువ్వు ఫస్ట్ టైం చర్చికి టైం అవుతున్నాడు, పోదాం మనం.
నువ్వు పోనే, పోయి ఏమన్నా చేస్తావు. ఆ మస్తు నువ్వు.
ఆ పాస్టర్ మళ్ళీ ముందే గులుగుతాడు, ముందు వాళ్ళ పోకపోతున్నాడు.
ఆ, ఎంత పరిశుద్ధురాలు చూస్తావు పో.
మన పేరు పెట్టి ఇట్లా ఇట్లా అంటాడు, ఇట్లా రాలేరు ఈ ఫ్యామిలీ రాలేరు అని. ఎందుకు నాడు తొందరగా ఉన్నాడు ఈరోజు.
పో నువ్వు, మస్తు అలసిపోయినా నేను, పో పని చేసి పొద్దంతా పని చేసి వస్తావు, మా చాలా అలసిపోయినా పో.
ఎప్పుడు ఈ తాగుబోతాడు ఎప్పుడు గింతే ఉంటుంది, ఏందో ఏమో. అరే పిల్లగా నువ్వు ఎంట్రికాయ ముఖం పెట్టుకొని నువ్వు ఏంటి స్నానం చేయలేము ఇంకాను? చర్చికి టైం అవుతుంది అంటున్నారు. నీకు ఎప్పుడు మీ అయ్యా అట్లా ఉంటాడు, నువ్వు అట్లా ఉంటావు, మాకు మొత్తం నెత్తి నొప్పిస్తారు మీరు. పొద్దు పొద్దుగలగా లేవగానే మీరంతా ఉన్నాడు స్నానం చేస్తా.
వాడిని ఎందుకు కొడుతున్నావే?
నీకు ఏమనలేను పండుగ సపోర్ట్ దాకా నీకు.
వాడిని ఎందుకు కొడుతున్నావు కదా నువ్వు?
మరి నువ్వు లేస్తలేవు, వాడు లేస్తలేవు,
ఊరికే నువ్వు పోతే పో, పెద్ద పరిశుద్ధురాలుగా పో.
నువ్వు లేస్తలేవు ఆన్ చేస్తే మేమేం చేయాలి చెప్పు. నడు నడురా నడు.
ఓ వీరయ్య, ఇంకా కూర్చున్నావా? పోయి చికెనో మటనో తీసుకురా పో. ఇంకా కూర్చొని ఫోన్ నొక్కుతున్నావు ఇట్ట ఇట్ట.
తెస్తున్నారు.
ఏమది తాపో.
సరే కానీ ఏం కావాలి చెప్పు. చికెనా మటనా?
ఏం కావాలా? ఎన్నడన్నా నాకు తెచ్చి నాకు ఇష్టమైన తెచ్చినావు నువ్వు, ఇంకా ఏం కావాలంటున్నా?
నీకు బాగున్నది. సాయంత్రం కళ్ళు మిర్చి బజ్జీ తెచ్చింది నాకేమో మళ్ళీ ఇష్టమైన తెచ్చిందంట. సరే ఏం కావాలి చెప్పు ఇక.
తాపో, ఏదో ఒకటి తాపో. చికెన్ తాపో పో. మొన్ననే దాన్ని దావత్లో తిన్నావు కదా మంచిగా మటన్, తాపో.
ఉమ్, తెస్తా.
సరే మరి నడు చర్చికి వెళ్దాం వెళ్దాం నడు. ఇప్పటికే టైం బాగైంది. నువ్వు చర్చిలో ఊరికే ఫోన్లు చూసుకుంటూ కూర్చోకు, నువ్వు కూరు కుటుంబం తీరుగా మళ్ళీ పాస్టర్ అనేది తిడతాడు. అర్థమైందా?
ఆ, మస్తు అర్థమైంది నువ్వు.
అరే బుడ్డ మీయాల నువ్వు ఊరికే బయటికి ఇంట్లోకి తిరగకు నువ్వు, అర్థమవుతుందా? చర్చిలో ఒక దగ్గర కూర్చో, నువ్వు దయ్యం పట్టిన పోరంతే చేయకు నువ్వు, అర్థమవుతుందా? నీ కూడా చెప్పేది గుడ్ల గుబ్బ వేసుకొని ఆయన ముఖం చూస్తున్నావు నువ్వు.
అరే భక్తి పరురాలు చెప్తుంది ఏంట్రా?
సరే నడు ప్రార్థన చేసుకున్నావు. ఒక ప్రార్థన స్టార్ట్ అయింది.
ప్రైజ్ లార్డ్ అందరికీ. అందరు వచ్చారా? సరే, మనం అందరం అందరం కూడుకొని దేవుణ్ణి ఆరాధించుకుందాం, పాటలు పాడుకుందామా? ఒకసారి చిన్న ప్రేయర్ చేసుకుని ఆరాధన స్టార్ట్ చేసుకుందామా? స్తోత్రం స్తోత్రం పరిశుద్ధ, ఈరోజు అంతా మీరు తోడండి ప్రభు, ఆరాధనలో మీరు తోడండి, చేసిన అడుగుతున్నా తండ్రి, ఆమేన్. సరే, పాటలు పాడుకుందామా? అందరం చప్పట్లు కొడుతూ దేవుణ్ణి ఆరాధించాలి.
రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. అందరు చెప్ప హల్లెలూయా. అయితే దేవుడు ఈ లోకంని ఎంతో ప్రేమించాడు. మన కోసం ఆయన అద్వితీయ కుమారుని మన కోసం భూలోకానికి పంపించి ఆయన మన కోసం మన పాపాల కోసం చనిపోయి తిరిగి లేచిన దేవుడు. అందరము ఆయన నమ్ముకొని ఆయన అడుగుజాడలు నడుచుకొని దీవింపబడదాం మనం. ఓకేనా? ప్రార్థన చేసుకుందాం. అందరూ వచ్చారు కదా, ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం స్తోత్రం. పరిశుద్ధ వాక్యమంతట్లో ఆరాధనలో చిన్న ప్రార్థన అడుగుతున్నాను. ఆమేన్. వందనాలమ్మ అందరికీ, అందరికీ వందనాలు, వందనాలు, వందన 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 వందన.
అయ్యగారు వందనాలు. అయ్యగారు అయ్యగారు వందనాలు. బాగున్నారు అయ్యగారు?
బాగున్నా,
మేము రంగరంగన మాట్లాడలేం కదా అయ్యగారు, అందరూ పాస్టర్ మంచిగా
అందరు బాగున్నారా? బాగున్నారా మీరు? సరే, బాగున్నారా? ఇంట్లో అందరు బాగున్నారా?
అందరు బాగున్నారు అయ్యా, బాగున్నారు అయ్యా, మంచిగా ఉన్నారు అయ్యా.
మమ్మీ డాడీ ఎట్లున్నారు? ఓకే ఓకే,
అమ్మగారు ప్రైజ్ అమ్మగారు వందనాలు అమ్మగారు, మంచిగా ఉన్నారా?
వందన వందన.
మంచి అంత మంచిదే కదా అయ్యగారు, ప్రైజ్ లార్డ్. సరే అమ్మా, వెళ్దాం మరి. ఓకే. ఓ అయ్యా, మన దగ్గర ఇప్పుడు చర్చికి అయితే వేసి వచ్చినాము.
చెప్పే.
ఇప్పుడు మనకు రేపు నాటు ఉన్నది కదా, నాటు సోమవారం రోజు నాటేయాలి మనం, పొలం కాడ నాటేద్దాము.
ఉన్నది. ఉన్నది.
మరి నేనైతే నేను మందిని పిలుచుకొని వస్తాను. అప్పటిలోపు నువ్వు అవి ఇవి చూసుకో మరి. నీకు ఒడ్డు కొట్టేటోళ్ళు కావాలి కదా, వరం కొట్టేటోళ్ళు కావాలి కదా, వాళ్ళని కూడా మాట్లాడుకో మరి నువ్వు, సరేనా?
అవును. పోయిరా.
సరే మరి నేను పిలుచుకో ఫస్ట్, నేను మా కూలీలో పిలుచుకొని వస్తా, సరేనా మరి? ఓ శరక్క,
అయ్యా
ఏం చేస్తున్నావు అక్క?
ఏం చేస్తలేను, మా ఇంట్లోనే ఉన్నా.
ఇంట్లో ఉన్నావా? తిన్నారా మీరు?
తిన్నాం తిన్నాం.
అయితే ఏం లేదక్క, మా దగ్గర నాటున్నది, రేపు నాటేద్దాము, ఎట్లా మరి వస్తావా?
ఇవాళ అయితే నేను వేరే వాళ్ళకి మాటిచ్చినయ్యా.
మాట ఇచ్చిన. సరే ఏమో నువ్వు వెనకెందుకు గోకుతున్నావు?
ఏం శాతం అబద్ధం కాదు.
సరే సరే అక్క, మరి ఏం చేస్తాం మరి, వేరేలానే పిలుచుకుంటాం మరి. సరే సరే, ప్రైజ్ రాడు అక్క.
సరే శాంతం, ప్లీజ్.
సరే ఈ పక్కింటికైనా పోయేస్తా మరి, ఈ అక్క అయితే మరి రానన్నది పక్కింటికైనా. ఓ బొమ్మ, ఏం చేస్తున్నావే?
చెప్పమ్మా. ఏం చేస్తాలే, ఇప్పుడే తిన్నా పండుకుందామని చూస్తున్నా, నువ్వు వచ్చినావు.
నీదేమి మంచిగా ఉన్నది మీది తినుడు మంచిగా. చికెన్ ఏం చికెన్ అన్నమాట తెచ్చిన మా బావ,
చికెన్ తెచ్చింది.
చికెన్ తెచ్చిన అంత ఎన్ని మంచిగా రెండు కిలో రెండు ప్లేట్లు చేయించినావు.
మళ్ళా ప్లేట్ ఏం లేదు, అర్ధ కిలో తెచ్చిండు, అందరికి పెట్టమంటాడు. ఏడ తినాలి నేను?
అవునా, నువ్వు అర్ధ కిలో నువ్వే తినుండొచ్చు, మా బావకి ఏం పెట్టినావు ఇంకా నువ్వు?
ఏం పెట్టినా తునకలు తిన్నాడు మంచిగా. అర్ధ కిలో.
వెనకాల తిన్నాడా? సరే కానీ ఇప్పుడు మా దగ్గర నాటేయడానికి రావాలి నేను, రాకపోతే మూతి మీద జాడిస్తా మరి.
వస్తా. వస్తా, కళ్ళు తీసి ఇప్పేసి వస్తా.
ఏ నువ్వు ఈరోజు ఆదివారం నువ్వు అవన్నీ మాటలు మాట్లాడద్దు నువ్వు, అర్థమైందా?
ఆ, సరే. పరిశుద్ధులా నువ్వు మరా.
ఏవో నువ్వు అంటే సరే నేను తెప్పిస్తా, కానీ నువ్వు రావాలి మరి ఖచ్చితంగా, సరేనా?
ఆ, ఆ, వస్తా. వస్తా పొద్దుగాల పిలుచుకుంటావు పోయేటప్పుడు. పోయేటప్పుడు పిలుచుకుంటావు అంటున్నా.
పోయిట పిలుస్తానే నేను.
ఉమ్.
సరే అయ్యా ఏడున్నావు
ఆ, చెప్పే.
ఏడున్నావు?
ఈయన నా చెప్పు ఏంది?
ఈడంటే మీ ఏమంటారు ఇక నాకు ఇక గలీజ్ మాటలు వస్తాయి సపోర్ట్. ఇప్పుడు తెచ్చి అన్నీ మా ఎడ్లు బిడ్లు అన్నీ రెడీగా ఉన్నాయా?
ఆ, అన్నీ ఉన్నాయి, అన్నీ చేసి పెట్టిన.
చేసి పెట్టినావు అన్నీ?
ఆవు.
రొట్టెలు కాదు అన్నం కూరలు నువ్వేం చేసి పెడతావు?
రొట్టెలు కాదు అవి ఎట్లా అవన్నీ ఎట్లు బిడ్లు అన్నీ రెడీగా ఉన్నాయి.
చేసి పెట్టినావు కదా.
ఆ, చేసి పెట్టిన.
రైట్ పోదామా మరి? నేను కూడా అన్నం కూర అవన్నీ అన్నీ వేసుకున్నా, సర్ది కట్టుకున్నా నేను.
ఆ, పోదాం.
ఆమె భూమా ఇంకా మరి ఇంకా వండుకుందాం మరి లేచిందో తెలియదు, నేను పోయి తీసుకొని వస్తా మరి.
చూసిరా, పోయి చూసిరా.
మరి ఓరం కొట్టడం నీకు పిలుచుకున్నాను
ఆ, పిలుచుకున్నా, చెప్పిన వస్తా అన్నాడు.
వస్తాను. వీరన్న వీరన్నకి చెప్పినావా వాళ్ళకి చెప్పినావా?
వానికే చెప్పిన.
వావ్ సరే, దో సొపతిగాలు మంచిగా ఉన్నారు, తాగుబోతు సంసారం.
ఆ, కాదా మనం?
సరే మరి నాటేద్దాం. ఓ భూమక్క ఏం చేస్తున్నావా?
ఆ, వచ్చినావా?
లేచినావా లేదు ఇంకా?
నేను మూడు గంటలకు లేచి బాసనలు తోముకుంటూ వస్తున్నానే.
నువ్వు దయ్యం పిశ రాత్రిపూట పిశాచేస్తా పిశాచ అంటారు చూడు, అసలు అట్లాంటిది పొద్దుగా మస్కుల మూడైందంటే ఆ ట్యాంక్కి మీదిగా దన్నా దన్నా సయ్యాస ఏమది బాసనలు ఉంటుంది, ఇక బండకేసి రాస్తారు చూడు అట్లా సర్ర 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 రాస్తా ఆ నీళ్ళు ఒకటి ఎవ్వరు రారు కదా ఆ టైంలో, దయ్యం తిరిగే టైంలో ఇవి వస్తుంది. బాసనలు తోముకుంటేది, బట్టలు ఉతుకుతే పొద్దుగాల దయ్యం నువ్వు లేచినట్లు లేస్తుంది. నీ గుడ్ల గుబ్బ ముఖం వేసుకుని ఎట్లా నువ్వు అందుకే
మరా మరి ఆడ ఆడ ఒకరు కాగానే ఒకరు వస్తారు, మళ్ళా నాకు కడగనియ్యరు, మళ్ళీ కొట్లాటలు ఏమన్నా అంటే.
చీకట్లో పుట్టిన ఆమెను గట్లకు కళ్ళు ఇట్లా చీకట్లో తెల్లగా మెరుస్తున్నాయి. సరేనా పోదాం, నువ్వు లేచిన సర్ది కట్టుకున్నావు లేదా?
సరే, కట్టుకున్నా నడు, ఇంకా పోదాం నడు.
పోదామా? నడు మరి వెళ్దాం.
ఉమ్.
సరే మరి ఈడ నారు విక్కుదాం దా. ఓ బొమ్మ ఇంకా గోస చెక్కలు నారు పెట్టినట్టున్నావే నువ్వు. ఏం తాగింది దిగలేదు నైట్ రెండు సీసాలు తాగినావు. ఓ ఈరన్నా ఈయన ఉన్నాడా ఎటన్నా పోయినా మరా?
చెప్పమ్మా.
ఉన్నాడా మరి ఎటన్నా పోయిండా? ఏమో మరి సోపతి కావాలని చెప్పేసి ఏం పుల్కలు పోయి మరి వైన్స్ పోయి తీసుకొచ్చుకునేమంటున్నా.
నువ్వు చెప్పు చెప్పు ఏంది?
అవన్నీ కథలు పడకుండా ఫస్ట్ ఒడ్డు చెక్కుండాడా.
ఏడు ఆ, చె-
సరే ఏం బొమ్మ ఏమి అంత మంచిదేనా మరి ఎట్లా?
ఆ, అమ్మ అంతా మంచిదే,
కానీ మరి పటపట నాటే.
నాటుతున్నా.
ఏమమ్మా ఆడికి నేర్చి నాకన్నా ముందుగా లేస్తున్నావు.
ఆ,
ఓ గోనిముటి మంచిగా ఉన్నది నీది.
మరి నువ్వు సాయంత్రం ఏమో ఇస్తాను మర్చిపోయినావా?
అమ్మా ఇంత అంటే నువ్వు కళ్ళు సీసకి చేస్తున్నావే నీ అమ్మ. మంచిగా పటాపట్ చేయి నువ్వు, నీకు ఇస్తా నీకు ఖచ్చితంగా ఒకటి కాదు రెండు అయినా సరే ఇద్దాం, సరేనా?
ఆ, జల్దీ కానీ పోవాలి ఇంటికి మళ్ళా తొందరగా.
సరేనే.
జల్దీ అయ్యూరి. కానీ కానీ జల్దీ కానీ ఏ తొందరగా ఎయ్.
అవుతుంది.
ఏ ఏం మనుషులం అనుకుంటున్నావు మిషన్లం అనుకుంటున్నావు నువ్వు?
కానీ టైం అవుతున్నది.
అవుతుంది నువ్వు అవును, ఇంకొక ఒకటి గుంట కూడా కాలేదు కానీ.
నువ్వు చే నువ్వు చేద్దు దామనుచ్చు.
ఓ భూమక్క ఇకనే
ఆ, చెప్పి.
ఇకనే మేము ఆ చర్చిలా మా పక్కకుంటే చూడ, మా ఇంటి పక్కన ఏక బుడ్డ మొక్కంది లేదా?
ఆ. ఎవరే శారనా కదా? అవును అవును. ఏమంటుంది? ఏమన్నా అంటుందా?
కాదే, చర్చిలా ఎవరితో మాట్లాడేది, ఏం చేయదే.
అవు మూగదేమో మరా.
ఇట్లా మూగది కదా, ఇట్లా కప్పుకొని ఏం మాట్లాడుతుందో ఏమో. చర్చిలో కూడా దేవుని దగ్గరికి వచ్చి కొంగు కప్పుకున్నాడే, ఇంట్లో కొంగు కప్పుకునే ఏమిది అది లవ్లీ.
అవు
మనిషి అయినప్పుడు ఒక పది మంది నలుగురితో మాట్లాడాలి, ఈ చెడ్డది మంచిది తెలుసుకోవాలి.
ఏమో. అవు
దయ్యం వాళ్ళు వస్తుంది కూర్చుంటే, తెల్ల చీర కట్టుకుని వస్తుంది, ఇట్లా కూర్చుంటుంది అది.
అవు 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 అవును, మొన్న కూడా నేను కూడా చూసిన.
చూస్తావు అట్లనే.
తొవ్వంబడి పోతుంటే ఏమంటలేదు చూసినావా సార్?
అది కాదే, నీ నీ మొగడు కూడా నాకు ఏడనే అనిపించిండే కానీ.
ఏడనే? అవు నా మొగుడు అట్లా అంటాడు. నా మొగుడు ఉన్నది ఇంటికి పోయినాక.
అవునా?
ఆ, ఉన్నదా?
సరే, నేను చెప్పినా చెప్పకే మళ్ళా నువ్వు.
ఆ, నేను నేను ఎందుకు చెప్తానే?
మర్రా నేనే నేను చెప్పినా అని మర్రా నువ్వు నువ్వు గొడవ పడ, వాళ్ళ ఆయన ఇంట్లో గొడవ పడకు నువ్వు, సరేనా?
చెప్ప. ఏం లే. ఆ, చెప్ప.
సరే మరి అదే చెప్తున్నా మరి. సరే మళ్ళీ నాట అయిపోయింది కదా, నడు పోదాం నడు, చీకటి పడ్డది.
పోదాం నడు.
ఓయ్ ఏం చేస్తున్నావా? నీ ఒడ్డు చెక్కుడు అయితే లేకుంటే అట్లా పొట్టు పట్టు వండుకున్నావా?
అయిపోయింది, పారలు పెట్టేసి వస్తున్నా.
నడు పోదాం నడు.
పా పోదాం.
సరేనే. ఓ భూమక్క, ఓ భూమక్క, సరే మరి పోదాం పోదాం.
ఆ, మర్చిపోయినావు కళ్ళు సీసలే.
ఏమైంది? ఓ నువ్వు సత్యపురుషునివే.
ఓ, బంద్ చేయి. అవి లేకపోతే నేను వచ్చేటోనే కాదే.
నేనేమో దేవుని దగ్గర సత్యపురుషును, నువ్వేమో కలిసి కాడ సత్యపురుషును.
ఏ- ఏదో ఒకటి ఇప్పుడు ఇస్తావా ఇయ్యవా?
ఇస్తా కానీ నేనైతే ఓ నువ్వేమో మారా మళ్ళీ మా చర్చి కష్టాలను చూస్తే చర్చి కష్టాలను చూస్తే బాగుండే, అందుకని పో తీసుకురా, సరేనా?
నేనే వాళ్ళ ఏమన్నా
తీసుకురా.
ఇయ్యే ఇయ్య. ఇయ్యటి పట్టు పట్టే.
ఏ మా వాళ్ళని చూస్తే బాగుండేదే, నువ్వు పట్టుకో, నేను చచ్చిపోతా అప్పుడప్పుడు మళ్ళా.
ఏ పట్ ఇప్పటికే మూడు సీసాలు పెట్టుకున్నా నేను. నువ్వు ఎంత పట్టు
సరే మరి కప్పుకుంటే మరో రాగల
పట్టుకో.
అన్నాడు ఇక.
ఆ ప్రైజ్ లార్డ్ సత్యం.
అరే పాస్టర్ వస్తుండే, ఇది పట్టుకో ఇది పట్టుకో.
ఇది కళ్ళు ఉన్నట్టున్నది చేతిలో. ప్రైజ్ లార్డ్ అమ్మా, బాగున్నారా?
అయ్యా ప్రైజ్లాడు, అయ్యా ప్రైజ్లాడు.
కళ్ళు అయ్యా చ- ఏం చేస్తున్నారు పొలం కాడ?
పోయి అయిపోయింది అయిపోయింది అయ్యా, మంచిది.
వేసారా నారు వేసారా? ఆ, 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 ఓ,
ఈ టైంలో అసలు ఏమో చెప్తూనే ఉన్నాగా.
ఆ, ఓకే అమ్మా, వెళ్తున్నా మళ్ళీ నేను. ఆ, వెళ్తున్నా, వందనాలు.
వందనాలు అయ్యా, వందనాలు. సరేనే మరి ఇంకా నాటైతే వేసుకొని కలిసి ఇస్తే తిప్పించిన కదా, పోయి పోయి ఆ పాస్టర్ కంట్లో పడ్డనే ఎట్లున్నావో ఏమో, ఇప్పుడు ఏమనుకుంటుండే ఏమవుతు. అంతేనంటావా? కనిపించలేదు, ఏం కనిపించలేదా? రైట్ మరి సరే దా. మరి పోరడా ఏడున్నావురా? జీలకర్ర ముఖం వేసుకొని పోయి అడిపోయి కళ్ళు తీసుకొస్తావా మరి? పొద్దు రాత్రి కష్టపడ్డ కూడా కాలు చేతులు గుంజుతున్నాయి బిడ్డ, ఒక కళ్ళు తీసుకురాపు నువ్వు పోయి, సరేనా? పో తీసుకురాపు. అరే నీ ఇంతకుముందు మీ అయ్యక్క జేబులో కనుక ఒకటి తీసుకున్నా కానీ నేను చూడలేను అనుకున్నారు గుళ్ళు, కానీ గుళ్ళకు పోడా అయ్యా.
చెప్పు.
ఏమి ఏమి దున్నపోతులాగా వండుకుంటున్నావు? ఎట్లా పని ఎవరు చేస్తారు అనుకుంటున్నావు ఇక్కడ?
అలసిపోయినా పండుకున్నావా?
ఏమి ఎట్లో ఎట్లా ఆడ పెండ తీయలేవు, ఏం తీయలేవు, ఏమి నాటకాలు చేస్తున్నావు?
అవి నువ్వు తీస్తారా మేము తీస్తామా? మొగలు తీస్తారా ఆడోళ్ళు తీస్తారా?
సిగ్గులేదా నీకు? మొగని మొగని నువ్వని నా
ఏ ఎవరు తీస్తారు? మొగలు తీస్తారా ఆడోళ్ళు తీస్తారా?
మొగలు తీస్తారు మా దగ్గర, మీ దగ్గర ఆడలు తీస్తారు మీ ఊర్లో?
ఈ బయట అనుకో, చెప్పు తీసుకొని కొడతారు బయట.
మా మా అవ్వగారింటి కాడ మొగలు తీస్తారు. పొద్దుగా లేవగానే మొగలు పోయి పెండ తీస్తారు, కసువు వేసి తెస్తారు.
పో అయితే మీ అవ్వాళ్ళ ఇంటికి పోమైతే.
అట్లేనా?
ఆ పోవాలి.
పోతా, నీకు నాకు సంబంధం లేదు మరి అట్లా చేస్తేమనుకో.
ఆ పో చూస్తున్నా పో.
ఏం పొద్దుగాల పొద్దు మీకు పొద్దుగాల ఆడ పొలం కాడ కష్టపడాలి, నీది నీదేంది ఇంటికాడ వేసి బాసనలు తోమాలి.
అంటే నేను పండుకుంటున్నా పొలం కాడ.
సరే నేను పోతాను, బాసనలు బా అన్నం వండు మరి పోతా. ఏం నాటకాలు చేస్తున్నావు? ఇన్ని ముఖానికి ఎప్పుడైనా చీర తీసుకొచ్చినావా? నేనే కష్టపడ్డా, నేనే తెచ్చుకున్నా. ఏమి
ఉన్న దాంట్లో చేస్తున్నా నేను.
ఏమున్న దాంట్లో నీ ముఖానికి మీ అయ్యవ తెచ్చుకొచ్చి పెట్టినారు.
ఆ మీ అయ్య ఏం ఆస్తిపరుడా?
వచ్చి దున్నపోలేక వండుకున్నాడు. అయిందా తింటా పోతా, అటు తీ పొలం పని చేస్తున్నావు, వాడి కింద వండుకుంటున్నావు, అర్థమవుతుంది నాకు.
మొగలు అంటారు చేయాలి ఆడోళ్ళు.
ఏమంటారు? ఏమంటారు? మరో నోర్లేస్తుంది.
ఆ మళ్ళీ ఇవ్వదా మళ్ళా?
కష్టపడుతున్నా నేను, నాకు కనిపిస్తలే, కళ్ళు మన్నమాటాయి.
నేను పడుకుంటున్నా చూసుకుంటూ కూర్చుంటున్నా మళ్ళా.
ఇంకోసారి నువ్వు పెంట తీయాలి కంపల్సరీ తీయలేవు అనుకో, మంచిగా ఉంటుంది. నేను వెళ్ళిపోతా, మా పుట్టింటికి వెళ్ళిపోతా నేను.
సౌండ్ ఏడ నుంచి వస్తున్నది? సౌండ్ ఇంతగానో గొడవ. శాంతమ్మా నువ్వేనా గొడవ పడుతున్నది ఇక్కడ?
అయ్యా ప్రైజ్లాడయ్యా.
ప్రేజ్ రాడా?
అయ్యా
ఏమయ్యా మీ దగ్గర నుంచేనా నాకు ఇంతగానం సౌండ్ వస్తున్నది?
ఏ మా దగ్గర నుంచి కాదయ్యా, మా మంచిగా ఉన్నాము. ఏమా
ఆ,
నువ్వు అవసరం ఉందని చెప్పావు అనుకో, ఇంటి పండుకుంటా మెత్తేసి కూర్చేస్తా.
ఆ, ఏ, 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 ఏ.
అరే పాస్టర్ వచ్చిండ్రా, ముఖం దాచుకోరా.
బాబు ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా. కనిపించేసినావు ఇక వచ్చేసేయ్ ఇక. ఇ- ఇది ఇది ఏమది ఇది?
అయ్యా అయ్యా ఏమనుకోకుండా అయ్యా,
శాంతమ్మ, ఇది ఏంది శాంతమ్మ ఇది?
అయ్యా ఏమనుకోకుండా
కళ్ళు ఎందుకు నీకు?
అయ్యా,
నువ్వు క్రైస్తవురాలనా?
అయ్యా తప్పైందయ్యా.
ఏమయ్యా క్రైస్తవుడేనాను? మీ మీ
పడే పడిగిరా అనుభవనివి
మళ్ళా దాని చేతిలో పట్టుకొని నిలబడుతున్నావు ఇంకా.
తాగిన సరిపోయి మళ్ళీ నిన్న పని చేసినట్టు మీద జర వాళ్ళ బాడీ అంతా.
ఏ పని చేస్తే కళ్ళు తాగుతారు ఎవడైనా? మంచి తినేసి నీళ్ళు తాగి పండుకోవాలి.
అయ్యా
మీరు ఏం చేస్తున్నారు మీరు? మీరు చాలా తప్పు చేస్తున్నారు, మీరు పాపంలో బతుకుతున్నారు. మీరు ఏంది ఇది కళ్ళు తాగడం ఏంది? లోకస్తుల సైతాన్ పట్టిన వాళ్ళలాగా ఏంది ఇది కళ్ళు తాగడం? మీరు ఇక్కడ రండి, మీరు ఒకసారి మీతో మాట్లాడాలి. మీరు కూర్చోండి, మీరు మీరు ఒకసారి కూర్చోండి. అదిగా అది కాదు శాంతమ్మ, కాదు, నువ్వు నువ్వు క్రైస్తవురాలేనా?
అయ్యా చెప్పండి
దేవుని నమ్ముకున్నావు?
అయ్యా. అవును, దేవుడు నమ్ముకున్నాను, దేవుడు ఉన్నాడు అయ్యా.
దేవుని నమ్ముకున్నావు, దయ్యం నమ్ముకున్నావు? నీ లోపల దేవుడు ఉన్నాడా, దయ్యం ఉన్నాడా? దేవుడు ఉన్నా. మళ్ళీ ఇది ఏంది? ఇది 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 ఏంది?
అయ్యా
ఇది ఇది తెల్లగా ఉన్నది ఎందుకు? తెల్ల నీళ్ళు ఎందుకు నీకు?
ఏం లేదయ్యా.
మీరు దేవుని నమ్ముకున్నావు రామయ్య, దేవుని నమ్ముకున్నావు.
నమ్ముకున్నా నేను. ఆ, నమ్ముకున్నాను అయ్యగారు.
మళ్ళీ సైతాన్ పట్ల కథలు ఎందుకు? దేవుడు ఏం చెప్తున్నాడు మనకి? మీరు బైబుల్ చదువుకుంటున్నారా? మీరు రోజు బైబుల్ చదువుకుంటున్నారా? బైబుల్లో ఉన్నట్టు అల్లరితో కూడిన ఆటపాటలు, మద్యం నువ్వు లేకుండా క్రీస్తు ధరించుకొని మీరు జీవించమని చెప్తలేదా బైబుల్? చెప్పట్లేదా మీకు?
అయ్యా అవునయ్యా.
దుష్టుల ఆలోచన చెప్పులు నడవక అని చెప్తా చెప్పట్లేదా బైబుల్? మీరు దుష్టత్వమే నడుస్తున్నారు మొత్తం. దుష్ట దుష్టత్వానికి చా మీరు ఇచ్చేస్తున్నారు ఛాన్స్.
అయ్యా క్షమించండి అయ్యా.
ఎక్కడున్నారు మీరు? దేవునిలో ఉన్నారా, దయ్యంలో ఉన్నారా మీరు? మీరు చాలా తప్పు చేస్తున్నారు. రామయ్య చాలా తప్పు చేస్తున్నావు నువ్వు. శాంతమ్మ నువ్వు కూడా చాలా తప్పు చేస్తున్నావు. పశ్చాత్తాప పడండి, ఇప్పటికైనా పశ్చాత్తాప పడండి. దేవుణ్ణి నమ్ముకోండి, మీ పాప జీవితంలో వదిలేసేయండి. దేవుణ్ణి నమ్ముకొని ఆయనకి ఇష్టానుసారంగా జీవించి జీవించబడండి. ఆయన మీ కొరకు కల్వరి శిలువలో మరణించిండు. ఎవరి కోసం? మన కోసమే కదా. మన కోసం, మన పాపాల కోసం కల్వరి శిలువలో మరణిస్తే మీరు ఇంకా అదే పాపంలో జీవిస్తున్నారు ఎట్లా? ఆయనకి ఆయనకి తావేయండి, ఆయన నమ్ముకోండి, యేసయ్యని నమ్ముకొని మీరు దేవునికి దేవుని క్షమాపణ కోరుకొని పశ్చాత్తాప పడండి. ఇక్కడైనా మారండి, మారండి.
అయ్యా సరే అయ్యా, ప్రార్థన చేసుకుంటాం అయ్యా, మేము ఖచ్చితంగా కుటుంబంతో ప్రార్థన చేసుకుంటాం
సరే, నేను చిన్న ప్రార్థన చేసేసి వెళ్ళిపోతా.
అయ్యా. చేయండి అయ్యా.
ఏసా ఏసా ఈ పాపలను క్షమించండి ప్రభా, వీళ్ళని పశ్చాత్తాప పడేలా, వీళ్ళు పాపం మార్గం వదిలేసి మీ వైపు మరలడానికి సాయం తెచ్చండి. ఈ పాపలను క్షమించండి ప్రభా. యేసు నామములో వచ్చిన ప్రార్థన ఆమేన్.
ఏమండి ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన మనం ఇప్పటిదాకా మనం ఎన్నో చేసినాం, దేవుని నామానికి అయమ అవమానం కలిగించినామండి. దేవుడు మన కొరకు అయితే కల్వరి సిలువలో ఆయన రక్తాన్ని కార్చిండండి. మనకు ఆయన నిడిచిపెట్టి మనము లోకానుసారమైన క్రియలు చేశామండి. సరేనండి, ప్రార్థన చేసుకుందాం, పశ్చాత్తాప ప్రార్థన చేసుకుందామండి.
చేసుకో చేసుకుందాం.
ఎస్ ఎస్ అయ్యా నీకు స్తోత్రము తండ్రి, కృపగలిగిన తండ్రి అయ్యా మమ్మల్ని ప్రేమించి అయ్యా నువ్వు చక్కని కుటుంబాన్ని ఇచ్చావు నీకు నీకు విరోధమైన క్రియలు ఆలోచనలు చేసాము నా తండ్రి. పాపపూరితమైన ఆలోచనలు మా కుటుంబం మేము పన్నాగమయ్యా నీకు స్తోత్రము స్తోత్రం చెల్లిస్తున్నాం. అయ్యా ఇక మీదట నేను పాపాలు చేయకుండా నీవే సహాయం దయచేయండి పరిశుద్ధ నీకు వందనాలు అయ్యా, నీకు వందనాలు ప్రభా. అదేవిధంగా నా తండ్రి శ్రమలు మా కుటుంబంలో ఎన్నో ఉన్నాయి నా తండ్రి ప్రభా, నీకు వందనాలు స్తోత్రం అయ్యా, నీకు వందనాలు ప్రభా. అయ్యా ఇలాంటి శ్రమలకు మేము పాలు పాడకుండా నీవే సహాయం దయచేయండి యేసయ్యా, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం అయ్యా. నేను అదేవిధంగా నా తండ్రి చాడీలు చెప్పేటి కొండెములాడే కొండెములాడే నాలుకను ప్రభా మేము ధరించుకొని ఉన్నాను ప్రభా ఇది వరకు నా తండ్రి. ఇక మీదట నా తండ్రి మేము కొండెములాడకుండా ఒకరి గురించి ఒకరికి, ఒకరి ఫ్యామిలీ గురించి ఒకరి ఫ్యామిలీకి నువ్వు చిచ్చులు పెట్టకుండా గొడవలు పెట్టకుండా నీవే సహాయం దయచేయండి యేసయ్యా, నా వందనాలు. ఈ యొక్క ద-, ఈ యొక్క కొ-, కొండెములాడే మనస్తత్వంను అయ్యా గొడవలాడే మనస్తత్వంను తీసేయండి దేవానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. అదేవిధంగా నా తండ్రి అయా, పాపపూరితమైన అబద్ధాలు కానీ ప్రభా, అబద్ధాలు కానీ ప్రతిదీ నా తండ్రి నాకు నీకు విరోధమైన క్రియలు అన్నిటిని ప్రభా నీ నామములో బంధించండి ప్రభా. నాలోని దుష్టునికి ఆ యొక్క ఆలోచనలు క్రియలు అన్నిటిని ప్రభా, సాతాను యొక్క కుతంత్రాలు అన్నిటిని బంధించండి దేవా, నీకే స్తోత్రం చెల్లిస్తున్నా. ఇక మీదట నా తండ్రి ప్రభా నిన్ను క్రీస్తు అనే శరీరాన్ని ధరించుకొని, క్రీస్తు అనే వస్త్రాన్ని ధరించుకొని తండ్రి మా మా కుటుంబం అంతా నీ పాదాల చెంత చేరి నా తండ్రి నిన్ను స్తుతించే భాగ్యం మాకు అనుగ్రహించండి దేవా, నీకే స్తోత్రం చెల్లిస్తున్నా. నీ యొక్క కృప చూపించండి, బలపరచండి అయ్యా. అయ్యా ఇక మీదట మా కుటుంబం అంతా నీ పాదాల చెంత పెడుతూ మమ్మల్ని మేము తగ్గించుకుంటే నామం మాత్రం కనపరుస్తూ యేసు నామములో అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. సరే అండి, మనం ఇక మీదట ఎలా ఎలాంటి ప్రార్థన చేసుకున్నాం, ప్రతి సమయం అంతా ఏమి కావాలనో ప్రార్థన చేసుకున్నాం, స్టార్ట్ చేసుకుందామండి. ఇక మీదట చాలండి మనకు, సరేనా? మన పనులు మనం ప్రార్థన చేసుకుని వెళ్ళిపోదాం.
ఏమైంది మీ ఇంట్లో నిన్న గొడవలు అంతగానో వినిపించినాయి, ఎవరో వదులుతున్నారు?
అవునా అక్క, మా దగ్గర ఇంతకుముందు సాతాను గారు బాగా కుటుంబంలో సాతాను గారు బాగానే పనిచేసిండే అక్క.
ఆ,
నీకు చెప్పినా కదా అక్క, వాళ్ళ గురించి వీళ్ళ గురించి అడుగు చెప్పినా కదా, అంతెందుకు నీకు బాగా గొడవలు పెట్టిన త- ఏమని అనుకున్నారా? ఏమనుకోకుండా నన్ను క్షమించండి, ఇంకో ఇంకోసారి అట్లా చెయ్యను నేను.
ఉమ్.
ఇక మీద నేను ఇంతవరకు నేను నామకార్థ క్రైస్తవురాలుగా ఉన్నా, అంటే ఇక్కడ దేవుడు ఇక్కడ లోకం అనే బ్రతుకులు నేను బ్రతికినా, నా కుటుంబం నేను నా కుటుంబం నాతో నా ద్వారా నా కుటుంబాన్ని నేను నాశనం చేసుకున్నాను. నా పిల్లలు కానీ కళ్ళదుకున్నానికి ఆడికి దేవుని సన్నిధికి పంపించాల్సింది పోయి నేను కళ్ళదుకున్నానికి పంపించిన, అక్కడ ఇక్కడ పంపించిన నేను మా భర్తను కూడా నేను అనరాని మాట అన్నా. నువ్వు కూడా మమ్మల్ని కూడా ఎలాంటి గొడవలు రానియకుండా చూసుకోండి. నా దేవుడు నా కొరకే కల్వరి శిలువ రక్తం కాబట్టి నేను ఆ, మేము ఇక నుంచి మంచిగా బతకాలని నేను అనుకుంటున్నాను. నేను
నేను కూడా ఇంకా చర్చికి వస్తానే, మా ఆయనతోటి కూడా రోజు కొట్లాటలు అవుతున్నాయి మాకు.
అవునా అక్క, రా దేవుడు ఖచ్చితంగా నమ్మదగిన దేవుడు, ప్రేమ శాంతి నమ్మ మనశ్శాంతిని కలిగించే దేవుడు. మీ కుటుంబం కూడా దేవుడు కార్యమే. సరేనా? మనం కూడా మాతో పాటు చర్చికి రండి, ఓకేనా?
సరేనే.
శాంతమ్మ, జర మా ఇంట్లో చిన్న కూడిక పెట్టుకుంటున్నాం, రావాలి.
సరే, ప్రైజ్ లార్డ్ అక్క.
రేపు పక్కా రండి.
సరే అక్క, వస్తాం అక్క. ఖచ్చితంగా దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేసాడు, ఖచ్చితంగా వస్తాం మేము,
మీతో పాటు మీ ఇంట్లో మనుషులను కూడా తీసుకురండి.
తీసుకొస్తాం అక్క. సరే.